Hi friends, welcome to Nagaraju G N channel. August ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు అరుదుగా సాగే తుమ్మలబీడుకైతే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. ఈ వారము ప్రతి వారంలో ప్రతి వారం మాదిరిగా ఈ వారం కానీ మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ ఈ వారం అయితే మంచి సైజుల్లో అయితే మన వ్యాపారస్తులు చెన్నప్ప నగర్ అయితే తేవడం జరిగింది. చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. అన్న ఈ వారం ఎన్ని కార్డులు వచ్చినా మీది?
మూడు కార్డులు వచ్చావనా?
మూడు కార్డులా? ఏమైనా పలుతా ఉండా?
కొలతలైనా కడమలుపులు.
కడమలుపులు. సరే చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉండే అనేది. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పినా అన్న కాడివే?
ఒకటి డెబ్బై ఐదు చెప్తాను.
ఒకటి ఒకటి డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
సరే అన్న బయటకు తీయన్న చూస్తాం.
బయట
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. ಒಂದು ಲಕ್ಷ ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ అయితే ಹೇಳ್ತಾರ ಅಣ್ಣ. ಮತ್ತು ಯಾರಿಗಾನ ಬೇಕಿದ್ರೆ ನಂಬರ್ ಹೇಳ್ತಾರ, ಆ ನಂಬರ್ಗೈತೆ ಫೋನ್ ಮಾಡಿ ಮತ್ತು ರೇಟ್ ರೇಟು ಮಾತಾಡ್ಕೊರಿ. ಹ್ಞೂ
తెల్ల సుక్కులు నల్ల పాము అట్లే.
ముందుకిడి తోలు
సెగమటలే సెగమటలే.
నిలబెట్టు. ఫస్ట్ కాడి మరి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది చిన్నప్పన్న గారివి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయని.
పైకి ఎక్కరే మొన్న
చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది. మూడు కార్డులు అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ఉండవు అనేది చూద్దాము. సర్లే కట్టేనా అన్న కట్టే. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఫైనల్లో అయితే నెంబర్ ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. కట్టేనా. ఈ మూడు కార్డులు అయితే మన చిన్నపన్న గారివి. అన్న ఇవేం చెప్పినా అన్న కాడివి?
ఒకటి ఇరవై ఐదు చెప్తానా.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు కడమలుపులు.
కడమలుపు
ఇవే ఏమన్నా పళ్ళు ఉన్నాయి?
అన్నీ వ్యాపారంలో నంగా మనుషుల కొన్ని
నేవార్లే. ఏమన్నా ఫిక్స్ ఏమన్నా ఉందన్న?
ఫిక్స్ ఏం లేదన్నా వ్యాపారం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. సరే బయటకు తీయన్న చూస్తాం. బయటికి నిలబెట్టు నిలబెట్టు ఇట్లా ఈడే నిలబెట్టు. తిప్పుతావు మాకు తిప్పు
ఉండు కాదు తగ్గి దగ్గర.
టక్ దగ్గరికి నిలబెట్టాను పట్టుకో. రేట్ ఏమంటివి?
ఇప్పుడు ఆన్ చేసేదా?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
లక్ష లక్ష ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు కడమలుపు
పళ్ళు ఈ పనికి ఎట్లా ఏం చెప్తున్నారు?
పనికి మనం పెట్టినా వాళ్ళు రైతులు వస్తే కడిగి పెడతాం.
అదే ఇప్పుడు అక్కడ ఏమని చెప్పింటారు, ఒక పక్క రెండు పక్కలు అనేది.
ఇవి ఒక పక్క చెప్పారన్నా, ఆ రెండు పక్కలు చెప్పారు లాస్ట్.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? రైట్. చూసినారు కదా, లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ కార్డిని. ఫిక్స్ అయితే ఉండదు రేటు, ధరలు మాట్లాడుకోవచ్చు. సర్లే, ఈ మూడో కార్డు చూద్దాము, ఇవి ఏం చెప్తారు రేట్లు అనేది. టక్కి దగ్గరికైనా
సువర్ణ దొడ్డడా
తిప్పుకోరా.
సువర్ణ వాస పడతారు. నిలబెట్టు.
ఇవి మంచి సైజులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే చూసుకోండి ప్రజెంట్కి, ఏ తప్పులు అయితే లేవు, అన్నీ నీట్గా అయితే ఉన్నాయి.
బేర మధ్యలో
అన్న ఏం చెప్పినావు నువ్వు?
యాభై ఐదు చెప్తాను.
ఒకటి యాభై ఐదా?
ఒకటి యాభై ఐదు చెప్తాను.
పళ్ళు అన్నీ వేసినా కదా.
కడపలను పని పనికి రెండు సైడ్లు వస్తాయి.
కడవరు పనికి ఎట్లా వస్తాను నువ్వు? రెండు సైడ్లా గ్యారంటీ ఇస్తారా?
రెండు సైడ్ గ్యారెంటీ. వాళ్ళు కట్టుకున్నాక డబ్బులు.
రైట్. ఇక్కడ రైతులు ఏమన్నా వచ్చి ధరలు అయినాక ఏమన్నా కట్ చూపెడతారా?
ధరలు వాళ్ళు మడకన కట్టుకుని, బండి అని కట్టుకుని, గుంటకన కట్టుకుని కట్టుకున్నాక పది రూపాయలు సంచి కట్టి వాళ్ళు నచ్చితే పట్టుకుని లేకపోతే విడిపో విడిపోవచ్చు.
అన్ని రకాలు కట్టుకున్నాకే. రైట్. ఈ విధంగా అయితే మళ్ళీ కట్టి చూపెడతామంటున్నారు తుమ్మలబీడులో అయితే. మళ్ళీ మీకు ఎద్దులు ఈ మూడు కార్డులు చెన్నప్ప నగర్ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే అన్నగారి నెంబర్ చెప్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పనా?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. మీ పేరు?
చిన్నప్ప.
చెన్నప్ప. రైట్. ఈ మూడు కార్డులు అన్నగారివి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి చూసినారు కదా ఈ మూడు కార్డులు అన్నగారివి. మళ్ళీ అటు సైడ్ ఉన్నా అటు సైడ్ పోదాం ఇప్పుడు. మంచి సైజుల్లో పెద్ద సైజుల్లో అయితే ఉన్నవి. చూద్దాం ఇవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. రేట్లు కానీ కనుక్కుందాము. మంచి సైజులు, ఏబి సైజులు చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయనేది. బయటికి చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయనేది. ఈ రెండు కార్డులు పరశురామన్న గారు అడగట్టు
కదా. ఏమన్నా
నిలబెట్టు. ఓహో, చూడండి ఏ సైజులో అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. పళ్ళు కడమళ్ళు.
కడపలో.
పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లున్నా అట్లా వస్తాయి.
ఒక్క పక్కనా?
రెండు సైడ్లు వస్తామని చెప్పారు. ఇప్పుడు ఎట్లున్నా అట్లా అవుతుంది.
ఇప్పుడు రెండు సైడ్లు కట్టు చూసుకోవచ్చు, కానీ అక్కడ మీకు చెప్పింది రెండు పక్కలు చెప్పినారు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఎట్లుంటే అట్లా కట్టినారు.
అట్లా.
రైట్, సర్లే తోలు. ఒకటి డెబ్బై ఐదు అంటే ఒకటి అరవై ఐదు, లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
ఒకటి అరవై ఐదు.
కానీ ఫస్ట్ కార్డు పరశురామన్న గారు. ఈ కార్డు కానీ పరశురామన్న గారు. ఇవ్వని చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
ఇగో ఇగో బాయ్ బాయ్.
ఈ రెండో కార్డు చూద్దాము, ఇవి ఏం చెప్తారు. టెక్ దగ్గరికి
ఇంకో మనజా పెద్ద సిరిగొడ్డు కొడుకుడు
ఏ పెద్ద
నీళ్ళు లేపురే. ఏ మాకెలా
నిలబెట్టాడే.
చూసిన ఏమన్నా వస్తారు రేపు.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు కడబళ్ళు.
కడపల్లో.
పనికి ఎట్లా వస్తాయి?
ఇవి ఎట్లున్నా అట్లే
ఇవి ఒక్క పక్కనా? ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చు రెండు కార్డులు, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదా సింగిల్గానే ఉంది ఒకటి.
సరే నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. పేరు పరశురాముడు.
పరశురాముడు.
ఇక్కడ ఏమైనా రైతులు వస్తే ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చూపెడతాం, అన్ని రకాలు కట్ చూపెడతాము, ఎక్స్చేంజ్ కానీ ఇస్తాం.
అన్ని రకాలుగా ఎక్స్చేంజ్. ఎద్దులు వాళ్ళు ఏమన్నా పాత ఎద్దులు ఉన్నా కానీ ఎద్దుల మీద ఎద్దులు ఇస్తారు, స్టార్ట్ చేసుకోవచ్చు.
వాళ్ళు ఏమన్నా ఎద్దులు ఉంటే కానీ స్టార్ట్ చేసుకోవచ్చు.
రైట్. ఈ విధంగా అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మీకు ఎవరికన్నా ఎక్స్చేంజ్ కావాలనుకున్నా కానీ ఈ తుమ్మలబీడులు అయితే ఇవ్వడం జరుగుతుంది అంటే చూసుకోండి. చూద్దాం. ఇప్పుడు ఇక్కడ దుర్గానగర్ కానీ ఉన్నది. దూడ్ల పైకి అయితే ఉన్నవి, ఈ ఎనభలతో అయితే ఉన్నవి చూద్దాము. సైజు లాగానే ఉన్నవి
హలో హలో ఎవరప్పా? చెప్తురా? హలో, గణపలు ఎత్తుతారంటే గణపలు ఎత్తుతా ఉన్నాను, అందరు చేస్తారా? ఇట్లా
చూడండి. ఇవి దూడ్ల పైకి అయితే ఉన్నాయి.
ఏడా ఏడున్నాను? ఏడున్నాడు పిల్లోడు?
ఏం చెప్పినా నువ్వు?
నువ్వు ఒకటి నలభై చెప్తాను.
ఒకటి పళ్ళు.
నలభై. ఇది ఇది నాలుగు బోళ్ళు, ఇది ఆరు బోళ్ళు.
ఇది నాలుగు బళ్ళు, అది ఆరు బళ్ళు.
ఇది నాలుగు బోళ్ళు, ఇది ఆరు బోళ్ళు.
ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తాను.
పనికి ఎట్లా వస్తాయి?
వాళ్ళు రెండు పక్కల వస్తామని చెప్పినారన్నా. ఇప్పుడు కట్టింటి ఇప్పుడు ఎట్లా అట్లా ఇప్పుడు కట్టి చూస్తే
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా రెండు పక్కలు చెప్తున్నారు కానీ మీరు ఇప్పుడు ఎట్లుంటే అట్లా కట్టినారు.
అట్లా కట్టినా
ఏమైనా ఫిక్స్ ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చు?
ఫిక్స్ ఏం లేదు అన్న, మాట్లాడుకోవచ్చు, అట్లేం ఏం లేదు.
మాట్లాడుకోవచ్చు. వెనకాడలు వచ్చినా మీకు రెండు కార్డులు చూసినారు కదా, లక్ష నలభై ఒకటి నలభై చెప్తున్నాడు.
నా రెండు కాయలు వచ్చినాయన్న, రెండు కాయలు వచ్చినాయి. ఒకటి నలభై చెప్తాను.
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు నెంబర్ చెప్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి.
సుత్తరా
సర్లే.
అయ్యి అయ్యి ఏం
పొడి చేతి కానీ లేదు, బాగా సాది అది.
పిండి కర్రా ఒకసారి పిండి కర్రా. ఏమనగా లేదు ఊక ఊక ఊక. వస్తానప్ప.
ఇంకొక కాడు ఉంది చూద్దాం అవి కానీ. ఈ రెండో కాడు కానీ దుర్గా అన్న గారు చూడండి ఏ విధంగా అవుతున్నా. మళ్ళీ ఇవేం చెప్తారో కనుక్కుందాం రేట్లు.
పగల మరి
నిలబెట్టు. చూడండి కాళ్ళు అన్ని రకాలుగా నీట్గా. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు. ఏం చెప్పినావు నువ్వు?
ఇవనా ఒకటి ఇరవై ఐదు చెప్తానా?
ఒకటి ఇరవైదా?
ఒకటి ఇరవై ఐదు.
పళ్ళు
ఇది ఇక్కడ ఇది ఆరు బొల్ల, అది కడబొల్లనా?
ఇది రైట్ సైడ్ లేదు, ఆరు బళ్ళు.
ఇది ఆరు బొల్ల, కడబొల్ల, కడబొల్ల.
ఇది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు. పనికి ఇవేం చెప్తారు?
ఇది ఇప్పుడు ఎట్లా అట్లా ఒక పక్క వాడు రెండు పక్కలు చెప్పినాడు.
ఒక్క పక్కే.
ఏ చూడాలి మనం కానీ రెండు
రైట్. రేట్లు ఈ రెండు కాయలు మీవే కదా, ఫిక్స్ లేదు కదా రేట్లు, మాట్లాడుకోవచ్చు.
మనమేనా ఫిక్స్ అయితే ఏం లేదు, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఏమైనా రైతులు వస్తే ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చేపిస్తాను అన్న, కట్ చేపిస్తాను, కట్ చేపిస్తాను, కట్ చేపిస్తాను.
బాగా నీట్గా అన్ని రకాలుగా. రైట్. చూసినారు కదా, ఈ రెండు కార్డులు దూడ్ల పైకి అయితే మన దుర్గా అన్నగారితో ఉన్నాయి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న నెంబర్ చెప్పినది అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
రైట్. మళ్ళీ ఈ వారం ఈ విధంగా అయితే ఇక్కడ ఒక లోడు పసులు అయితే రావడం జరిగింది. మొత్తం ఏడు కార్డులు అయితే ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి. మళ్ళీ ఈ ఏడు కార్డులో మీకు ఏది నచ్చినా కానీ నేరుగా అన్నగారి అన్న వాళ్ళకైతే నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఉండదు, ధరలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. సర్లే కట్. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఈ వారం అయితే తుమ్మలబీడుకు లోడ్లు అయితే రావడం జరిగింది ఇటు సైడ్ ఏరియాకి. ఈ రెండు కార్డులు దుర్గా అన్న గారివి, ఇవి వచ్చి పరశురామ అన్న గారివి. ఈ రెండు కార్డులు చూసినాము ఇంతకుముందు అవి. ఇవి దుర్గా అన్న గారు, ఇవి చెన్నప్పన్న గారివి మూడు కార్డులు ఫస్ట్లో చూసినాం కదా, ఇవి ఇక్కడ ఉన్నాయి. అలాగే చూడండి, ఈ వారం అయితే సరుకు మంచి సరుకు వచ్చింది. మళ్ళీ మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా తుమ్మలబీడుకి వచ్చి చూసుకొని ధరలు అయితే మాట్లాడుకొని కట్టి చూసుకొని పోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూసినారు కదా, సరే మళ్ళీ ఓకే బాయ్.